Hi everyone, welcome back to our channel Vishishta. ఈరోజు మనం ఎంతో విశిష్టమైన పిండి దీపాల గురించి మాట్లాడుకుందాం, చేసుకుందాం. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరం. అలాగే శ్రీ పరమేశ్వర స్వామి వారికి కార్తీక మాసంలో ఈ పిండి దీపాలంటే చాలా ఇష్టం అండ్ ప్రీతికరం. ఈ పిండి దీపాలు కార్తీక మాసంలో దీపదానం ఇవ్వడానికి కూడా ఈ పిండి దీపాలు ఉపయోగిస్తారు. కానీ పైన ఉసిరికాయ పెడతారు కొంతమంది, కొంతమంది భక్తులు పైన ఉసిరికాయ పెట్టరు. ఇప్పుడు ఆ పిండి దీపాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ గుండా మనం బియ్యం పిండి వేసుకోవాలి. మొత్తం పిండి తీసుకున్న తర్వాత దాంట్లోకి పవిత్రమైన బెల్లం, పవిత్రమైన ఆవు నెయ్యి, పవిత్రమైన ఆవు పాలు మూడు వేసుకుని బాగా కలపాలి. పిండి మొత్తం కలిపేసిన తర్వాత మనం దీపం ఎంత సైజులో కావాలి అంటే అంత సైజులో మనం వినాయకుడి చవితికి ఉండ్రాలు చేసుకుంటాం, ఆ విధంగా చేసుకోవాలి. నేను ఎలాగైతే ఫింగర్తో చేస్తున్నానో అలా చేయాలి మీరు కూడా. ఈ దీపం వెంకటేశ్వర స్వామికి అయితే నామం పెట్టాలి, లేదంటే నార్మల్గా అయితే ఈ దీపం చుట్టూరు మనం నార్మల్గా దీపంకి ఎలా పెడతామో అలా ఐదు చోట్ల పసుపు కుంకాలు బొట్లు పెట్టాలి. పిండి దీపాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూశారు కదా. మీరు కూడా పిండి దీపాలు చేసుకుని పరమేశ్వరుడికి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆ పిండి దీపాలు వెలిగించి అష్ట ఐశ్వర్యాలు పొందాలని ఆశిస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి.